ఈ విషయం మీద మన నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని మాట్లాడము అంటే నేను ప్రిపేర్ అవ్వలేదని చెప్పేసి అంటున్నాడు. తెలంగాణ ఇరిగేషన్ శాఖ మంత్రి ఎవరో తెలుసా మీకు? ఐడియా ఉందా అసలు? తెలంగాణలో ప్రజెంట్ ఎంతమంది మంత్రులు ఉన్నారు, ఏ ఏ శాఖలో ఎవరున్నారు అని మీకు ఏమైనా ఐడియా ఉందా? దాదాపు చాలామందికి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఏ శాఖకు ఎవడు మంత్రి కూడా తెలంగాణలో ఎవరికి ఐడియా లేదు. ఎందుకంటే వాళ్ళంతా యాక్టివ్ ఉంటారు అనమాట. సో ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడడానికి కారణం ఏంటంటే తెలంగాణ ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గోదావరి జిల్లాల మీద బనకచర్ల దగ్గర బనకచర్ల ప్రాజెక్ట్ అని చెప్పేసి చంద్రబాబు ఎనభై వేల కోట్లతోటి ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాడు. అదేంటంటే మన గోదావరి జిల్లాలను తీసుకెళ్ళి ఆయన ఆంధ్రాలో సాగునీటి కోసం, తాగునీటి కోసం యూజ్ చేసుకోవడానికి అనమాట. ఆ ప్రాజెక్ట్ కట్టడం వల్ల తెలంగాణకి ఏం నష్టం అని చెప్పేసి అడిగితే మనకు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకి ఎఫెక్ట్ పడుతుంది. ఇంకోటి ఏంటంటే చంద్రబాబు ఏమంటున్నాడంటే మిగులు జలాలనే మేము తీసుకుపోతున్నాం కదా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. మేము కూడా ఒకప్పుడు ఆ మిగులు జలాలనే వాడుకుంటున్నాం అని చెప్పేసి కాళేశ్వరం ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినప్పుడు రెండు వేల పదమూడులో, రెండు వేల పదహారులో, రెండు వేల పద్దెనిమిదిలో కేంద్ర రివర్ బోర్డుకి లేఖలు రాశాడు, ఆ ప్రాజెక్టుని ఎట్లయినా సరే ఆపేసేయండి అని చెప్పేసి. ఇప్పుడు ఏంది శుద్ధపూస లెక్క నేను ఏ రోజు అడ్డుకోలేదని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఇంకో విషయం ఏంటంటే గోదావరి జలాలను కనుక ఆంధ్రాకి తీసుకెళ్తే మనకు KRMB కింద ఎక్స్ట్రా నీళ్లు మనం వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ అది KRMB పర్మిషన్ ఇవ్వాలి. ఎంత వాటా ఉంటుందంటే తెలంగాణకి అరవై శాతం, తెలంగాణకి అరవై శాతం, పైన ఉన్న కర్ణాటకకి ఇరవై ఐదు శాతం, ఆ పైన ఉన్న మహారాష్ట్రకి పదిహేను శాతం. అయితే ఇక్కడ కర్ణాటకకి నెక్స్ట్ వచ్చేసి మహారాష్ట్రకి ఈ నీళ్లు వాడుకోవడానికి KRMB పర్మిషన్ ఇచ్చింది. కానీ మన తెలంగాణకి ఎక్స్ట్రా అరవై పర్సెంట్ వాడుకోవడానికి పర్మిషన్ ఇవ్వలేదు. ఎందుకంటే తెలంగాణ అంటే అంత చిన్న చూపు అనమాట. తెలంగాణ విషయంలో నీటి పంపకాల విషయంలో మొదటి నుంచి మనకి అన్యాయం జరుగుతూనే ఉంది. సో ఆంధ్ర రాజకీయాలు, తెలంగాణ రాజకీయాలు ఒకటై ఇప్పుడు తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ అస్తిత్వాన్ని ఏదో విధంగా దెబ్బతీయడానికి అన్ని శక్తులు ఒకటవుతున్నాయి. సో జనాలు దీన్ని గమనించాలి.